దేవునికి స్తోత్రం. యాకోబు 1:5లో మీలో ఎవనికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల నన్ను అడుగవలెను, నేను అతనికి అనుగ్రహించెదనని దేవుని వాక్యం సెలవిస్తుంది. సామెతల గ్రంథం 9:10లో యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట అంటే చెడుతనమును అసహించుకొనుటయే అని సామెతల గ్రంథంలో చెప్తున్నారనమాట. పరిశుద్ధంగా దేవుని కలిగి జీవించుటయే జ్ఞానమునకు మూలము. మరి సామెతల గ్రంథం 8వ అధ్యాయం 14 వచనంలో జ్ఞానాధారము నేనే అని సెలవిస్తున్నాడు. సామెతలు 2:6లో యెహోవాయే జ్ఞానమిచ్చువాడు. మనం ఆయన యొద్దకు వెళ్ళినట్లయితే జ్ఞానం లేని మనకు ఆయన జ్ఞానం అనుగ్రహించువాడు. ఆయనే అనంత జ్ఞాని అయ్యున్న దేవుడు. మనం దేవుని కలిగి జీవిస్తే ఆయనే మనకు జ్ఞానాన్ని అనుగ్రహించి మనల్ని జ్ఞాన మార్గాన్ని నడిపించి దేవుని యొక్క రాజ్యవ్యాప్తిలో ఆయన సమృద్ధిగా వాడుకొనుగాక.